హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. అందరూ కూడా రెండు హస్తాలు పైకి జోడించి దేవాతి దేవుని యొక్క సన్నిధానములో కొన్ని నిమిషాలు దేవాతి దేవుని ఆరాధన చేసి, ప్రభువా నీవు మా కాపరిగా ఉండాలి నాయన. నీవు మా కాపరిగా ఉంటే మాకు ధైర్యము ప్రభువా. నీవు మా కాపరిగా ఉంటే మాకు సమృద్ధి నాయన. నిరీక్షణ లేని సమయములో నీవే నా కాపరివి తండ్రి అని దేవుని యొక్క సన్నిధానములో మనందరం కూడా ఉజ్జీవముతో దేవుణ్ణి ఆరాధన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మా కాపరివైన ధైర్యముగా ఉన్నది, మా సంపద పైనందున మాకు సమృద్ధిగా ఉన్నది. మా కాపరివైనందున మాకు ధైర్యముగా ఉన్నది, మా సంపద అయినందున మాకు సమృద్ధిగా ఉన్నది. నిరీక్షణమైనందున నాకు నెమ్మదిగా ఉన్నది, ఆశ్రయమైనందున క్షేమముగా ఉన్నది. మా కాపరివైనందున ధైర్యముగా ఉన్నది, మా సంపద పైనందున మాకు సమృద్ధిగా ఉన్నది. ధైర్యము కోల్పోయినా భయముతో మది నిండినా చీకటులే కమ్మినా ఇక సాగలేనని తెలిసినా, ధైర్యము కోల్పోయినా భయముతో మది నిండినా చీకటులే కమ్మినా ఇక సాగలేనని తెలిసినా, మా పితరులను నడిపించిన నీ సామర్థ్యము చూపించిన, మా పితరులను నడిపించిన నీ సామర్థ్యము చూపించిన మాకు ధైర్యముగా ఉన్నది, ఎంతో నెమ్మదిగా ఉన్నది.
మాకు ధైర్యముగా ఉన్నది, ఎంతో నెమ్మదిగా ఉన్నది, మా కాపరిమైనందున ధైర్యము.
ఆరాధనలో మీరున్నందుకు స్తోత్రం నాయన. ఈ దినమున ఇటు రీతిగా నా తండ్రి మరి నా తండ్రి యొక్క సంఘ మరి పరిధిలో ఏర్పాటు చేసినటువంటి ఈ సేవకుల సాహసాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. వందనాలు. దేవుడు మీ తోడు నడిపించి నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ప్రార్థనలో నడిపించినటువంటి కేబీడబ్ల్యూ వైస్ ప్రెసిడెంట్ గారు కృష్ణ గారికి నా వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ కూర్చోండి. మరి నీడున్న చోట కూర్చోండి.